చర్చించారు, విస్తృత స్థాయి సమావేశం అన్నారు. ప్రచారంలో ఎట్లా ముందుకెళ్లాలో అని దిశానిర్దేశం ఎట్లా చేసిర్రు, ఏంది నెక్స్ట్ పబ్లిక్లోకి ఎట్లా కేసీఆర్ రానున్నారు?
ఈరోజు విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దీనికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. అందరికి కూడా దిశానిర్దేశం ఇంచడం జరిగింది. ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఇప్పటికే ప్రచారంలో ముందున్నాం కాబట్టి ఇంకా కూడా మున్ముందు పెద్ద ఎత్తున వెళ్ళాలి. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పేదైతే అధికారంలోకి వచ్చిందో వాటిని నెరవేర్చడంలో విఫలమైంది కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున ప్రజలు నమ్ముతూ ఉన్నారు కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా మనం ప్రచారం చేయాలి. అదేవిధంగా మనం గతంలో ఏమేమైతే చేసినామో ఇంకా మున్ముందు కూడా మన ఆవశ్యకత గురించి కూడా బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. BRS పార్టీ ఈ యొక్క Telangana కు శ్రేయస్కరము, ఈ పార్టీకి హక్కు ఉంది, ఈ పార్టీ పార్లమెంట్లో పోరాటం చేసి Telangana ను తెచ్చింది. ఈ పార్టీ 100% రేపు పొద్దున కూడా ఈ హక్కుల కొరకు కానీ ఈ Telangana ప్రాంత అభివృద్ధి కొరకు కానీ కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి మనమే ఎంపీలు గెలవాలి, మెజారిటీ ఎంపీలు కూడా గెలవాలి. గెలిచినట్లయితేనే ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ప్రజల్లో చెప్పడానికి వాళ్ళు ఏదైతే ఫెయిలియర్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రజలను చైతన్యపరచాలని చెప్పి దిశానిర్దేశం చేయడం జరిగింది.
నెక్స్ట్ BRS పార్టీని టీఆర్ఎస్ పార్టీగా ఏమన్నా పేరు మళ్ళీ మార్చే అవకాశాలు ఏమన్నా, దాని గురించి చర్చ నడిచింది?
చర్చకు రాలేదు ఇక్కడ ఇప్పటికిప్పుడు. కానీ కాకపోతే ఏంది అంటే టీఆర్ఎస్ పార్టీ గతంలో ఉండి Telangana రాష్ట్రాన్ని ఏ విధంగా తెచ్చడం జరిగిందో, ఉద్యమకారులు ఏ విధంగా అయితే పోరాటం చేసిండ్రో, ఉద్యమకారునిగా నాకు కూడా ఆకాంక్ష ఏంది అంటే టీఆర్ఎస్ పార్టీ అనే బ్యానర్ మీదనే ఉండాలనేది నాది కూడా ఆలోచన. ఎక్కడైతే ఏం చర్చ జరగలేదు. జై Telangana.
గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ నుంచి ఆదరణ ఎట్లుంది మళ్ళీ? మీరు ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
గ్రౌండ్ లెవెల్లో అదే నేనేమంటున్నా అంటే గ్రౌండ్ లెవెల్లో బ్రహ్మాండంగా టీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. ఈరోజు బడుగు బలహీన వర్గాలన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అనేక మంది రైతాంగం అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు.
Thank you.
Okay.